ఈమె పిలిస్తే చాలు రామ చిలుకలు వచ్చి ఇంట్లో వాలిపోతాయి ఆమె పెట్టే ఫుడ్ తిని నీళ్లు తాగి వెళ్ళిపోతాయి ఇలా ఏడెనిమిదేళ్లుగా రోజూ జరుగుతోంది చిలుకలు మాత్రమే కాదు మరికొన్ని పక్షులు కూడా ఆమె చేతులపైన భుజాలపైన వాలి కబుర్లు చెప్తాయి ఆమె పేరు స్మితా పసల్కర్ ఉండేది మహారాష్ట్రలోని పూణేలో పక్షి పూణేలోజ ఉ और उनके लिए मैं सब तैयारी करती हूँ मतलब कि सारे ट्रे साफ करके उनके लिए खाना रखना पानी रखना इसी दिन की शुरुआत होती है फ्रूट्स कट करके रखना और उनका मन पसंदीदा जो खाना है वो सब कुछ मैं उनके लिए रखती हूँ पक्षुक आहार अने आलोचन तो मोदी स्मित अलवा क्रम पररक्षा तपन मारी दी स्मित फैमिल तोडपाटन अ స్మితా భర్త ఆమె కుమారుడు ఈ పక్షుల ఆలనా పాలనా చూడ్డాన్ని ఎంతో అదృష్టంగా భావిస్తూ సంతోషంగా సాయం చేస్తుంటారు డెడికేషన్ हमारी तरफ थोड़ा कम ध्यान देगी लेकिन पक्षियों को खाना पहले పంచుకుం ऐसा सात साल में मैंने देखा है कि ऐसे बहुत सारे मोमेंट आए हैं कभी वो गांव जाने के बोले तो मैं बोलती कि मैं रहने को नहीं जाऊंगी मेरे पंछियों को कौन देखेगा फर्स्ट ऑफ ऑल मैं खुद को यही मानता हूँ कि मैं उस घर में उस मेरी परवरिश हुई जिसमें पंचियों की निसर की नेचर की परवाह की जाती है ने, ने, नेचर के लिए कुछ किया जाता है और सेकेंडली मैं कहूँगा कि एक आइडियलाइज करना चाहिए आज की जनरेशन ने ऐसे लोगों को और नेचर के और और कंजर्वेटिव काम कौन काम करने चाहिए और నేచర్ కిలే జో బి హో సకే చాయే హో చోటా స పౌదా లగానా హో యా కోయి బడా క్యాంపేన్ చలానా హో చోటా హై బడా కుచ్ నహీ హోతా నేచర్ కిలే హర్ బాత్ యు నో ఇంపార్టెంట్ హోతీ ఏలే ఏలకృతమ్ తాము ఇప్పుడు ఉంటున్న ఇంటికి వచ్చామని అప్పటి నుంచే తనకు పక్షులతో అనుబంధం ఏర్పడిందని చెబుతున్నారు స్మిత వాటి అలవాట్లను ప్రవర్తనను అర్థం చేసుకుని వాటితో మాట్లాడడం మొదలుపెట్టానని ఇప్పుడు తన మాటలకు అవి స్పందిస్తాయని సంతోషంగా చెబుతున్నారు मुझे जब पंछी आए थे तब समझ में नहीं आ रहा था कि उनको गैलरी में रोका कैसे जाए मतलब आते थे लेकिन खा के चले जाते थे तो मैंने बातचीत करना शुरू कर दिया उनको अलग अलग नाम देना शुरू कर दिया कहना तारा आभा ऐसे तो उन्होंने भी उसका रिस्पॉन्स देना शुरू कर दिया तो बातचीत बढ़ती गई अभी आप देखेंगे तो हमारे फैमिली मेंबर हो गए हैं ఇంటికొచ్చే పక్షులకు ఫుడ్ వాటర్ ఇవ్వడంతో స్మిత ఫ్యామిలీ ఆగిపోలేదు చెట్లు నాటడం పక్షులు జంతువుల సంరక్షణ పైన వాటిని పంజరాల్లో బంధించకూడదని చెబుతూ స్కూళ్లలో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు